హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 జనవరి నెల కన్యారాశి వారి ఫలితాలు. కన్యారాశి వారికి ఈ జనవరి నెలలో ఖచ్చితంగా 10 సంఘటనలు జరగబోతున్నాయి. మరి ఆ సంఘటనలు ఏమిటి? ఆ సంఘటన వల్ల కన్యారాశి వారికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే కన్యారాశి వారికి జనవరి నెలలో ఏ పనులు చేయడానికి అనుకూలంగా ఉంది, ఏ పనులు చేయడానికి అనుకూలంగా లేదో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జనవరి నెలలో కన్యారాశి వారి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా చూద్దాం. ఈ నెల కన్యారాశి గ్రహ సంచారం కూడా తెలుసుకుందాం. జనవరి నెలలో గురుగ్రహం వృషభంలో వక్రించి ఉన్నాడు. కుజుడు ఈ నెల ప్రారంభం నుండి 21వ తేదీ వరకు కర్కాటకలో ఉండి ఆ తరువాత మిథునంలోనికి ప్రవేశిస్తాడు. వక్ర సంచారం చేస్తూ ఉన్నాడు కేతువు. కన్యారాశిలో రాహువు మీనరాశిలో ఉన్నాడు. కుజుడు 4వ తేదీ వరకు వృషభ రాశిలో ఉండి ఆ తరువాత ధనస్సు రాశిలోనికి వస్తాడు. ఆ తరువాత బుధుడు జనవరి 25న మకర రాశిలోనికి వస్తాడు. రవి 14వ తేదీన ధనస్సు నుండి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు మరియు శని కుంభరాశిలో ఉన్నాడు. శుక్రుడు జనవరి 28వ తేదీన మీనంలోనికి ప్రవేశిస్తాడు. అంటే శుక్రుడు ఈ నెల అంతా కూడా కుంభరాశిలో శనితో కలిసి సంచారం చేస్తాడు. ఈ గ్రహ సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ జనవరి నెల ఎలా ఉంటుందో, ఏ పనులు చేయాలి, ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులు కలిసి రాదో కూడా వివరంగా తెలుసుకుందాము. రాశి చక్రంలో కన్యా రాశికి అధిపతి కుజుడు. ఈ రాశిని శ్రీ రాశి అని, శుభరాత్రి అని, ది స్వభావరాత్రి జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాక, ఎక్కువగా పొట్టిగా కాక మధ్యస్థమై శరీరాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తెల్లగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అలా మృదువైన మనసు కలిగి ఉంటారు. ఎక్కువగా కూడా లోహాలను కన్యా రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువగా అని చెప్పుకోవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్ట ఇష్టాలను ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. చక్కని వినియోగించుకోగలుగుతారు, నేర్చుకుంటారు. వీరికి సొత్తు మధ్యస్థ సంతకాలు, ఇతరులకు హామీ ఇవ్వడం వంటివి వీరికి నష్టాన్ని కలగజేస్తాయి. ఇతరులను నమ్మినా నమ్మకపోయినా మోసపోతూ ఉంటారు.
చివరికి వారు చేసే తప్పులు కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి కోసం తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాచిన చోటనే వీరికి రుణం దొరుకుతుంది. ఆ రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశికి ఎక్కువగా వడ్డీలు వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ జనవరి నెలలో కన్యా రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉంది. ఈ నెల మీరు కొత్త కొత్త వస్తువులు కొనుక్కోవడానికి డబ్బులను బాగా ఖర్చు చేస్తారు. ఆనందంగా సమయం గడపడానికి డబ్బులను ఖర్చు చేస్తూ ఉంటారు. బంధుమిత్రులతో ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. కొత్త పరిచయాల వల్ల లాభాలు కలుగుతాయి. ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతారు. కొంత ప్రాంతాలకు వెళ్ళడం వల్ల కొత్త వ్యక్తులను పరిచయం అవుతారు. వారి వల్ల మీ జీవితంలో మార్పులు జరుగుతాయి. వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా ఇతర ప్రాంతాలకు వెళ్ళి అవకాశాలు వస్తాయి. అక్కడ మీరు ఆనందంగా సమయం గడుపుతారు. లావాదేవీలు, ఆస్తుల విషయంలో మెరుగుపడుతుంది. సమాజంలో పేరు గుర్తింపు సాధిస్తారు. మీ పైన పురోగతి పెరుగుతుంది. శత్రువులు మీరు మిత్రులుగా మారుతారు. కష్టాలు వారి నుండి గుర్తించగలుగుతారు. వ్యాపారస్తులు, ఉద్యోగులు ఉన్న సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి. బంధుమిత్రుల నుండి సహకారం పొందుతారు. వాహనం సౌకర్యం కలుగుతుంది. ఆనందంగా సమయం గడుపుతారు. దూర ప్రయాణాలు చేస్తారు. ఇప్పటి వరకు ఉన్న సమస్యలను తొలగించుకునే ప్రయత్నం చేస్తారు. పిల్లలపైన బాగా దృష్టి పెడతారు. కన్యారాశికి చెందిన వారు ఎవరైతే కుటుంబ జీవితం గడుపుతూ ఉన్నారో వారి పిల్లలను బాగా పట్టించుకోవాలి. మీ పిల్లలు పెద్దవారు అయినా చిన్నవారు అయినా సరే జాగ్రత్తగా వారిని ఓ కంట కనిపెట్టుకొని ఉండండి. పిల్లలు మీ మాట వింటున్నా కూడా వారిని అధిక నమ్మకం పెట్టుకొని ఉండకండి. వారు తప్పులు చేస్తూ ఉంటారు కాబట్టి బాగా బాధపడుతూ ఉంటారు. దానివల్ల ఆనందం కూడా కోల్పోతుంది. ఎక్కడ ఫ్రెండ్స్ ఉంటే మీ పిల్లల గురించి మీరు పిల్లలకు బాగా తెలుస్తుంది. మీ పిల్లల నుండి సంతోషకరమైన వార్తలు వింటారు. ఇక దాంపత్య జీవితం గడిపే వారికి ఈ నెల బాగుంది. మీ జీవిత భాగస్వామి ఉద్యోగం చేస్తున్నట్లయితే వారి జీతం పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ మీ జీవిత భాగస్వామి వ్యాపారం చేస్తున్నట్లయితే వ్యాపారం మంచి అభివృద్ధి చెందుబాటులో నడుస్తుంది. కన్యారాశికి చెందిన ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తుల వలన చిన్నపాటి సమస్యలు ఉన్న వారిపై అధికారుల నుండి పూర్తి మద్దతు ఉంటుంది. ఉద్యోగ స్థలాలలో గుర్తింపులను సాధిస్తారు. ప్రమోషన్స్ లభిస్తాయి. పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలను పొందుతూ ఉంటారు. కొన్ని కాంట్రాక్ట్స్ పైన సంతకం చేసే ఆదాయం బాగుంటుంది. కన్యారాశికి ఈ నెల అధిక పరంగానే బాగుంది. ఆదాయం అభివృద్ధి, కొత్త అవకాశాలు వస్తాయి. పైగా విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇతరులకు డబ్బు సాయం చేసే విషయంలో లేదా డబ్బు అప్పుగా ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీ నుండి డబ్బు సహాయం పొందిన వారే మీపై నిందారోపణలు చేస్తూ ఉంటారు. దీనివల్ల మీకే కీర్తి ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. అప్పుడే ఇచ్చే విషయంలో మరియు అప్పు తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశికి చెందిన వ్యాపారస్తులు ఈ నెల మంచి లాభాలను పొందుతూ ఉన్నారు. వ్యాపార అభివృద్ధి కోసం కొత్త ఆలోచనలు చేస్తారు. విజయాలను సాధిస్తారు. శత్రువులపైన విజయం సాధిస్తారు. ఉద్యోగాలు చేసేవారు ఈ నెల ఆర్థిక లాభాలను పొందుతారు. తోటి ఉద్యోగులతో కలిసి ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. ఈ నెల కొంతమందికి మీ చేత డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. డబ్బు విషయంలో మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. కావాలి మిమ్మల్ని రెచ్చగొట్టి బెట్టింగ్స్, గేమ్స్ పైన డబ్బులు కోల్పోయేటట్టుగా చేస్తూ ఉంటారు. మీరు మీ మిత్రులతో సహాయం గడిపేటప్పుడు డబ్బు చూసి ఖర్చు చేయండి. మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి. కొంతమంది మీ దగ్గరికి వచ్చి డబ్బు అడ్డగోలుగా ఖర్చు చేస్తూ ఉంటారు. డబ్బును ఇవ్వకండి. మీరు ఈ నెల ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఉంటారు కాబట్టి ఈ నెల డబ్బు ఖర్చు చేయడం, ఆస్తుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి కూడా దృష్టిపరంగా బాగుంటుంది. కన్యారాశికి చెందిన విద్యార్థులకు ఈ నెల బాగా ఉంది. తల్లిదండ్రులతో కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. చదువు అయిపోయాక జాబ్స్ కోసం వెతికే వారికి, ఆల్రెడీ జాబ్స్ చేస్తూ ఇంకొక జాబ్ కోసం వెతికే వారికి కూడా ఈ నెల మంచి అవకాశాలు వస్తాయి. బంధువుల వలన కూడా కానీ మిత్రుల వల్ల కానీ జాబ్స్ వస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి దూర ప్రయాణాలు కూడా చేస్తారు. ఈ నెల మీకు ధనలాభం, ధన సంబంధిత నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. ధనం గురించి కూడా మీకు తెలుస్తుంది. కన్యారాశి వ్యక్తులకు ఈ నెల బాగుంటుంది. మీ సంపాదనతో పాటు మీ జీవిత భాగస్వామి సంపాదన పెరుగుతుంది. మీరు మీ ఆదాయాన్ని పొదుపు చేయవలసి ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను చర్చించుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వారితో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. ఈ నెల మీకు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. అవకాశాలు కూడా వస్తాయి. విదేశీయాలకు లేదా ఇతర ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రయాణాలు చేస్తారు. ఈ నెల ప్రయాణాలకు చేయడానికి మీకు బాగా కలిసి వస్తుంది. అనుకూలంగా ఉంది. వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ నెల శుభవార్తలను వింటారు. వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. కన్యారాశి వారు ఈ నెల ముఖ్యంగా పండుగ రోజులలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అనవసరంగా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఆఖరి రోజుల్లో మీ వద్ద పైసా కూడా మిగలదు. ఇతరుల వల్ల చేయి చార్చి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు డబ్బు మరియు ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఈ నెల మీరు కాళ్ళ నొప్పులను ఎదుర్కోవాల్సి రావచ్చు. జీర్ణక్రియ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మీరు మురదలు పెట్టిన ఇంట్లో ఉండడం వల్ల మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు. శని ఆరవ ఇంటిలో ఉండటం వలన ఈ నెల మీరు మంచి ఫలితాలను పొందుతారు. మీరు ఈ నెల పడే శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. గురువు అనుకూల సంచారం వల్ల విద్యార్థులు ఈ నెల బాగుంటుంది. అలాగే కుటుంబ వాతావరణం కూడా బాగుంటుంది. సూర్యుడు ఐదవ ఇంటిలో ఉండటం వల్ల కన్యారాశికి చెందిన యువతీ యువకులకు ఈ నెల చాలా బాగుంటుంది. అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. ప్రేమ జీవితం గడిపే వారికి కూడా ఈ నెల బాగుంటుంది. కేతువు మొదటి ఇంటిలో ఉండడం వల్ల ఆర్థికంగా కొన్ని సమస్యలు వస్తాయి. దొంగ నోట్ల వల్ల మోసపోతూ ఉంటారు. ఆన్లైన్ ట్రాన్స్ చేసేవారు డబ్బు విషయంలో కోల్పోతారు. ఒక నెంబర్కు అమౌంట్ కొట్టబోయి ఇంకొక నెంబర్కి కొడతారు. ఇంకొక డబ్బు ట్రాన్స్లేషన్ చేస్తారు. ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. ఎవరికి ట్రాన్స్లేషన్ చేస్తున్నారో ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకొని ఆ తర్వాతనే ట్రాన్స్ చేయండి. ఈ నెల మీరు ఆరోగ్య సమస్యలు రావడానికి కారణం మీరు తీసుకునే ఫుడ్, మీరు చెడు అలవాట్లకు కారణమవుతున్నారు. కన్యారాశికి చెందిన స్త్రీ వంటి పనులలో పడే ఆహారం తినకుండా ఉంటారు. మీరు ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ పెట్టి అతి జాగ్రత్తగా ఆలోచిస్తూ కన్యారాశికి చెందిన వారు ఈ నెల గత నెలలో చేసిన తప్పులను కానీ పనులను కానీ బాగా గుర్తు చేసుకుంటూ ఉంటారు. మానక స్థితి ఉంటుంది. ఈ నెల మీరు చాలా వరకు అనుకూలంగా ఉంది. ఈ నెల మీ ఆస్తి వ్యాపారపరంగా లాభాలు కలుగుతాయి. మీ మిత్రులు కూడా మీకు ఆస్తులు అమ్మడానికి, కొనుగోలు చేయడానికి సహాయం చేస్తారు. అయితే ఈ నెల మీకు కేతువు గ్రహం అనుకూలంగా లేనందువలన సమస్యలు తప్పకుండా ఎదుర్కొంటారు. మరి ఈ సమస్యల నుండి బయటపడడానికి ప్రతి మంగళవారం కొంచెం సమయం తీసుకొని కేటాయించుకొని ఓం కేతవాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదవండి. మీ ఇంటిలో ఒక పక్కన కూర్చొని లేదా పూజా గదిలో కూర్చొని 11 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. వీలైతే ప్రతిరోజు జపించండి, మంచి జరుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. ఈ విధానాలు మీకు మేలు చేస్తాయి. మరి కన్యారాశికి చెందిన వారందరూ కూడా ఈ జనవరి నెలలో ఈ పరిహారాలను చేస్తూ శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మరి తెలుసుకున్నారు కదా, కన్యారాశికి చెందిన వారందరూ కూడా ఆడవారైనా మగవారైనా ఈ నియమాలను పాటిస్తూ ఆనందంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.